హరి ఓం. నిన్నటి వరకు మనం శతకాలు ఆల్మోస్ట్ వాటిని కంప్లీట్ చేసినట్టే. ఇప్పుడు ఏంటంటే కొత్త మార్గంలో నడుస్తున్నాం మనం. ఆ కొత్త మార్గం ఏంటంటే చిన్నపిల్లలకి అతి సులువుగా, అతి సరళంగా, చిలక పలుకుల్లాగా, తేనె చిలుకుల్లాగా, అంటే తేనె మధురంలాగా ఉండేటట్టుగా చిన్న చిన్న పద్యాలతోటి భక్తి మార్గంలోను. ఆ భక్తి మార్గం ఏంటి అంటే శ్రీకృష్ణ శతకం. శ్రీకృష్ణ శతకాన్ని కవిగారు నరసింహ కవి గారు రాశారు. ఆయన రాసినవి అన్నీ 102 పద్యాల వరకు ఉన్నాయి. అన్నీ కూడా కంద పద్యాలేను. ఆయన ఏ విధంగా తీసుకున్నారు అంటే కృష్ణ లీలలు దశావతారాల్లోనూ భాగాలన్నీ తీసుకుని చాలా సరళమైన భాషలోను సున్నితమైన మంచి తేట తెల్ల అయినటువంటి పలుకులతోటి మనకి అందజేశారు భక్తి మార్గం. పసిపిల్లలు సైతం ఆ మార్గంలో వాళ్ళకి శక్తినిచ్చేది, మంచి జ్ఞాపక శక్తితోటి భవిష్యత్తును చక్కగా మార్గంలో నడిపించేది ఈ భక్తి మార్గము చాలా తేలికగా ఉంటుంది అని నేను భావిస్తూ ఆ దారిలో నడుద్దాము అని నేను అనుకున్నాను. ఇవాళ రేపటి రోజుల్లో పసిపిల్లలు భగవద్గీత శ్లోకాలే కంఠస్థం పట్టే అంతటి జ్ఞానవంతమైన వాళ్ళు ఉన్నారు. అంతకన్నా చిన్నవాళ్ళు సైతం ఈ కృష్ణ శతకాన్ని తెలుగు పద్యాలు తెలుగు భాషలో ఉంది కనుక, భాష అచ్చమైన తెలుగు కాబట్టి ఇంకా సరళంగా నేర్చుకోవడానికి, ఇంకా ఆనందంగా పిల్లలు నేర్చుకుంటారు అని భావిస్తూ మనందరము ఆ మార్గంలో నడుద్దాము. రేపటి నుంచి కలుసుకుందాము. మీరందరూ నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.